హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన మ్యాగీతోనైతే గుంట పొంగనాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ ఒక ఖాళీ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వరకు సన్న రవ్వ తీసుకోవాలండి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, సుజీ రవ్వ అని కూడా అంటారు కదండి, ఆ రవ్వను తీసుకోవాలి. ఒక కప్పు వరకు తీసుకొని బౌల్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 5 రూపీస్కి ఒక మ్యాగీ ప్యాకెట్ అండి. 2 మ్యాగీ ప్యాకెట్లు తీసుకొని మ్యాగీని ఇలా నలుపుకొని వేసేసుకోవాలన్నమాట. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఇలా మ్యాగీని కూడా వేసేసుకోవాలి. తర్వాత దీంట్లో సన్నగా తురుముకున్న క్యారెట్ అండి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి మీ స్పైసీని బట్టి వేసుకోండి. నేనైతే ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. మనం పొంగనాలు వేస్తామనుకునే ముందే ఒక ఆలూని అయితే ఉడికించి పెట్టుకోవాలి. ఇలా ఆలూని ఉడికించుకున్నాక దీన్ని గ్రేట్ చేసేసుకోవాలండి చక్కగా. మనం క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆలుతో చేసుకుంటున్నాం కదా, మ్యాగీ సన్న రవ్వ వేసుకొని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి మనకి గుంట పొంగనాలు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. తర్వాత ఆలుని కూడా తురిమేసుకున్నాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడినంత సాల్టు, తర్వాత ఒక కప్పు వరకు పెరుగు తీసుకోవాలండి, చిక్కటి పెరుగు. ఇందులోనే మనము మ్యాగీ వేసుకున్నాం కదా, మ్యాగీ మసాలా ఉంటుంది కదండి, అవి 2 ప్యాకెట్ల మసాలాలు కూడా వేసేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లో చిక్కటి పెరుగు ఒక కప్పు వరకు వేసుకోవాలి. పెరుగు అనేది పుల్లగా లేకుండా చూసుకోండి, ఫ్రెష్గా ఉంటే మనకి చాలా బాగా వస్తాయి గుంట పొంగనాలు టేస్టీగా. తర్వాత ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వాటరు ఫస్ట్ యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చక్క ఇదంతా బాగా కలిపేసుకుందాము. మనకి పెరుగు వాటర్లో చక్క మ్యాగీ రవ్వ అనేది బాగా నానిపోతుందండి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఒక 15 నిమిషాల లోపల చక్కగా నానిపోతుందండి. మనకి రవ్వ అలాగే మ్యాగీ చక్కగా సాఫ్ట్గా నానుతుంది అనమాట. నాని కొంచెం గట్టిగా అవుతుంది. తర్వాత దీంట్లో ఒక్క పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. మనం పెరుగు వాటర్ వేసుకున్న కప్పుతోని ఒక్క పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కువ వాటర్ మట్టుకు అస్సలు యాడ్ చేయొద్దండి. ఒక కప్పు పెరుగు వేసుకున్నాము, కప్పు పావు వాటర్ యాడ్ చేసుకున్నాము. ఇదంతా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన అయితే గుంట పొంగనాలు స్టాండ్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్తోని స్పూన్తో 1 by 1 వేసేసుకోవాలండి పొంగనాలు.
ఇలా వేసుకొని చక్కగా మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం మ్యాగీ కూడా వేసాం కదండి, ఇందులో ఆలు కూడా వేసుకున్నాం కదా, తినేటప్పుడు మటుకు చాలా బాగుంటుందండి టేస్ట్ మటుకు. ఇలా వన్ బై వన్ పొంగనాలు అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని పైనుంచి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద కుక్ చేసుకోవాలండి. ఇక్కడైతే చక్కగా ఒక పక్క అయితే కుక్ అయిపోయినాయి. ఇప్పుడు స్పూన్తో వీటిని రిటర్న్ చేసేసుకుందాము. పైన క్రిస్పీగా, లోపల మనకి మ్యాగీ రవ్వ ఉంటుంది కదండి, చక్కగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటాయి. మనకి పచ్చడి కావాలనే ఇది కూడా లేదండి, మనం ఉట్టియే కూడా ఇలా తినేయొచ్చు అన్నమాట. పచ్చిమిర్చి ఆలు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఉట్టి కూడా తినేయొచ్చు. కావాలి అనుకుంటే చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. ఇవన్నీ రిటర్న్ చేసేసుకున్నాక మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసుకొని రెండో పక్క కూడా చక్కగా కాల్చుకోవాలి. ఇక్కడైతే చక్కగా రెండు వైపులా కుక్ అయిపోయినాయండి పొంగనాలు అనేటివి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇక్కడైతే నేను ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా పిల్లలకి నచ్చే విధంగా మ్యాగీ అలాగే సన్నరవ్వతోనైతే గుంట పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, లోపల మట్టుకు చాలా బాగుంటుందండి. చక్కగా నేను ఇక్కడ పల్లీల పచ్చడితోనైతే సర్వ్ చేసేసుకుంటున్నాను. వేడి వేడిగా ఉన్నాయి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Thank for watching అండి.